దయచేసి ముందుకు పోవాల్సింది అందరూ. దయచేసి అందరూ వేదిక ముందుకు.
ఉన్నాడు. గత 5 సంవత్సరాల నుంచి అనేక కష్టాలు పడ్డాం. మన
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
మన నాయకుడు, మన దైవం మన ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. యేసు క్రీస్తు సిలువ తీసుకున్న రోజు గుడ్ ఫ్రైడే. రెండు పండుగల నాడు మన ముందుకు వచ్చిన దేవుడికి ఆ తలసు వంచి నమస్కరిస్తున్నా. ఈ రోజు ఒక్క చంద్రబాబు నాయుడు గారి కృషి అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు అని తెలియజేస్తున్నా. మన కావలి నియోజకవర్గానికి దక్షిణ వైపున ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేస్తున్నా, ఉత్తర వైపున రామాయపట్నం ఏర్పాటు జరుగుతున్నా, తూర్పు వైపున ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేసిన ఈ మూడు కూడా మన సారు ఏర్పాటు చేసిన 2018లో భూమి పూజ చేసిన కార్యక్రమాలని ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేస్తుందనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తించుకోండి. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, స్థానికంగా ఉండే వ్యక్తిని నిద్రలేసి మీతో కలిసిమెలిసి మీతో ఉండే వ్యక్తిని తప్పకుండా నన్ను ఆశీర్వదించండి. నాతో పాటు అన్న పోటీ చేస్తున్నాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారికి కూడా మంచి ఓట్లేసి మమ్మల్ని ఇద్దరిని కూడా అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈ
ప్రభాకర్ రెడ్డి గెలిచాడు. ఎన్నికల లాంఛనమే. దుర్మార్గులు దీపం ఆర్పేశారు. మళ్ళీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే ఏర్పాటు, దీపం వెలిగించే ఏర్పాటు కూడా చేస్తా. నాకు అనుమానమే లేదు, ఈ సీటు గెలుస్తున్నాం, గెలిచాం. ఈయన ఒక ఎమ్మెల్యే కాదు, ఒక వ్యక్తిగా కూడా ఉండడానికి అర్హత లేని వ్యక్తి. ఇన్ని అన్యాయాలు చేసిన వ్యక్తి ఉండవలసింది ఇక్కడ కాదు తమ్ముళ్ళు, శాశ్వతంగా ఎక్కడ ఉండాలో అక్కడే పెట్టాల్సిన అవసరం ఉంది. పరిష్కారం చేయమన్నారు. వెంకటరావు నగర్లో 100 అడుగుల రోడ్డుతో ఫైర్ ఆఫీస్ రోడ్డు కలుపుతూ ఆర్అండ్బి నిర్మాణం చేయమన్నారు, ఆర్అండ్బి కలపమన్నారు. సంఘం నుండి కావలి డైరెక్ట్ పైప్ లైన్ పూర్తి చేసి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీళ్లు ఇమ్మన్నారు. ఉర్దూ స్కూల్ నిర్మాణం కావాలన్నారు. కావలి తుమ్మలపెంట రోడ్డు పనులు ప్రారంభించమని కోరారు. కొండేపి కాలువ అభివృద్ధి చేయమన్నారు. అక్వారంగానికి అంతరాయం లేని కరెంట్ ఇమ్మన్నారు. భోగోల్లో డిఎం ఛానల్ పనులు పూర్తి చేయడం, అల్లూరులో అల్లూరు, సింగపేట, నార్త్ మోపూర్లు తిరిగి గ్రామ పంచాయతీలుగా మార్చమన్నారు. తప్పకుండా ఇవన్నీ కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో జరుగుతాయి. మీరు కూడా అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా మరొకసారి కోరుకుంటూ, ఈరోజు కావలి చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, రేపు ఎల్లుండ మాంత్రికులు వస్తారు, దొంగలు వస్తారు మీ దగ్గరికి. ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, కావ్య కృష్ణారెడ్డి గారిని ఇద్దరిని సైకిల్ గుర్తు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. చేతులు కూడా క్యాన్సిల్ చేసుకుని రోడ్డు మీద వెళ్తున్నా, మీరు ఆశీర్వదించమని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్. సైకిల్ అందరూ చెప్పాలి, గట్టిగా చెప్పాలి, సైకో పోవాలి.